నమస్తే, welcome to S eight news. Kakinada జిల్లా పెద్దాపురం ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతున్న నేపథ్యంలో పోటీలో ఉన్న అభ్యర్థులు ఎన్నికల కమిషన్ నిబంధనలు విధంగా పాటించాలని పెద్దాపురం నియోజకవర్గ ఎన్నికల అధికారి జె సీతారామరావు అన్నారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు జరగనున్న నామినేషన్ల ప్రక్రియలో పార్టీల నుంచి పోటీలో ఉన్న అభ్యర్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మీడియా సమావేశంలో వివరించారు. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే నామినేషన్లు స్వీకరించడం జరుగుతుందన్నారు. నామినేషన్ల స్వీకరణ కేంద్రమైన ఆర్డీఓ కార్యాలయం ప్రహారీ నుంచి వంద మీటర్ల దూరంలో మార్నింగ్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. సాధ్యమైనంత వరకు తక్కువ ప్రజలతో నామినేషన్ల ర్యాలీలు నిర్వహించుకోవాలన్నారు. నామినేషన్లు వేసే కేంద్రానికి మూడు కార్లు, అభ్యర్థి డ్రైవర్తో కలిసి ఐదుగురికి మాత్రమే అనుమతి ఉంటుందని ఆర్ఓ చెప్పారు. వంద మీటర్ల బోర్డర్ వద్ద నామినేషన్ల కేంద్రం వద్ద డీఎస్పీ ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. ఈ నిబంధనలు అభ్యర్థులు గమనించి నామినేషన్ల ప్రక్రియ సజావుగా జరిగే విధంగా పూర్తి సహకారాన్ని అందించాలని ఎన్నికల అధికారి సీతారామరావు కోరారు.
నమస్కారం. ఈ రోజు నుంచి అంటే పద్దెనిమిదో తారీఖు ఈ రోజు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి నామినేషన్లు ఈ ఆర్డీఓ ఆఫీస్లో స్వీకరించబడతాయి అన్నమాట. ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు స్వీకరించబడతాయి. నామినేషన్లు వేయదలిచిన వారు క్యాండిడేట్తో పాటు క్యాండిడేట్తో పాటు ఇంకొక నలుగురు రావచ్చు. ఐదుగురికి మాత్రమే ఇక్కడ లోపలికి అనుమతి ఉంటుంది. అదేవిధంగా ఇరవై ఆరో తారీఖు నాడు ఈ నామినేషన్ల వాటి మీద పరిశీలన ఉంటుంది, స్క్రూటినీ ఉంటుంది. ఇరవై తొమ్మిదో తారీఖు నాటికి విత్డ్రాయల్ ఉంటుంది. విత్డ్రాయల్ అయిన రోజునే వాళ్ళకి సంబంధించినటువంటి సింబల్ అలాట్మెంట్ జరుగుతుందన్నమాట. దాంట్లో పోటీ ఉంటే పదమూడో తారీఖు ఐదో నెల ఎన్నిక జరుగుతుంది అన్నమాట, పోలింగ్. దీనికి సంబంధించి అభ్యర్థులు ఎవరైతే నామినేషన్ వేయదలుచుకున్నారో అందరికీ కూడా మోడల్ కోడ్ అనేది వర్తిస్తుంది. హండ్రెడ్ మీటర్ పరిధి లోపలనే వారి యొక్క కార్యకర్తలు వాళ్ళంతా కూడా దూరంగా ఉండాలి. హండ్రెడ్ మీటర్ పరిధిలోకి ఓన్లీ ఒక్కొక్క క్యాండిడేట్ సంబంధించి మూడు వెహికల్స్ లోపలికి అనుమతించబడతాయి. మూడు వెహికల్ ఒక్కొక్క వెహికల్లో డ్రైవర్తో పాటు నలుగురు మాత్రమే ఉండాలి. అందులోకి మూడు వెహికల్లో వచ్చిన తర్వాత ఛాంబర్లకు, ఆర్ఓ ఛాంబర్లకు మాత్రము ఐదుగురు రా ప్రవేశం ఉంటుందన్నమాట. ఐదుగురిలో ఒక అతను క్యాండిడేట్, మిగతా వాళ్ళు ప్రపోజర్స్, వాళ్ళ ఏజెంట్ అట్లా ఉండొచ్చు. మొత్తం ఐదు ఐదుగురు మాత్రమే అనుమతించబడతారు. దీనికి సంబంధించి నామినేషన్కి ఫీజు జనరల్ అభ్యర్థులకైతే పదివేల రూపాయలు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళైతే ఐదు వేలు ఫీజు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అందరూ కూడా పదకొండు గంటల నుంచి మూడు గంటల లోపలనే ఇవి స్వీకరించబడతాయి, అది గమనించాలన్నమాట. మోడల్ కోడ్ సంబంధించి వీళ్ళు అంటే అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళు ప్రొసెషన్స్ కానీ ప్రచారానికి, పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్కి వీటన్నిటి కూడా కంపల్సరీ పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకోకపోతే వైలే model code of conduct violation కింద కేసెస్ నమోదు చేయబడతాయి. అదేవిధంగా ప్రతి ఎవరైనా నగదు క్యాండిడేట్ పోటీ చేసినట్టు చేస్తున్నటువంటి క్యాండిడేట్ అతని యొక్క వెహికల్లో అతని దగ్గర ఎప్పుడు కూడా యాభై వేల కంటే మించి నగదు ఉండకూడదు. సామాగ్రి కూడా ఎన్నికల మెటీరియల్ అది కూడా పదివేల కంటే ఎక్కువ ఉంటే మళ్ళీ దాన్ని సీజ్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరుగుతుందన్నమాట. అది గమనించాలి. అదేవిధంగా బంగారం కానీ ఇంకా ఏదైనా విలువైన వస్తువంటి వస్తువులు ఏమైనా ఉంటే అవి కూడా, ఉదాహరణకి బంగారం అయితే ఒక వివాహమైనటువంటి స్త్రీ ఐదు వందల గ్రాముల వరకు ధరించవచ్చు, బంగారం వారి దగ్గర ఉండొచ్చు అనమాట. అదేవిధంగా ఒక అవివా అన్మ్యారీడ్ లేడీ అయితే ఒక రెండు వందల యాభై గ్రాములు ఆమె దగ్గర ఉండొచ్చు, అంటే ఆర్నమెంట్స్ రూపంలో. అదేవిధంగా మ్యా మ్యారీడ్ మేల్ పర్సన్ అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు అతని దగ్గర ఆర్నమెంట్స్ కలిగి ఉండొచ్చు అనమాట. అంతకంటే మించి ఉంటే అవి కూడా సీజ్ చేయబడి చేపడతాయి అన్నమాట. ఇవి కూడా వాళ్ళు గమనించాల్సిందిగా కోరుతున్నాను.